హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మనమందరం కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. సీతాలింట్లో కొత్త మనుషులు కనపడుతున్నారు, ఎవరా అనేసి అనుకుంటున్నారు కదా. తాతయ్యని చూడడానికి నిన్న సాయంత్రం మా చిన్నమ్మమ్మ వచ్చింది. ఇంకా అమ్మమ్మ వాళ్ళు ఐదుగురు అక్క చెల్లెలండి. అమ్మమ్మ ఏమో పెద్ద ఆవిడ, ఈవిడేమో నాలుగో ఆవిడ. మొన్న ఒక వీడియోలో చూపించాను కదా, ఆవిడేమో రెండో ఆవిడ. ఇంకా ఐదుగురు అమ్మమ్మలు నాకు. నేనేమని వీళ్ళ నెంబర్స్ని నా ఫోన్లో ఏమని సేవ్ చేసుకుంటానంటే అమ్మమ్మ 2, అమ్మమ్మ 3, అమ్మమ్మ 4, అమ్మమ్మ 5 అని సేవ్ చేసుకుంటాను. అమ్మమ్మ వాళ్ళ అక్క చెల్లెలందరిలోనూ అమ్మమ్మ పెద్ద ఆవిడ కదా, అలా చూసుకుంటే మళ్ళీ వాళ్ళ పిల్లలందరిలోనూ అమ్మ పెద్ద ఆవిడ, మళ్ళీ వాళ్ళ పిల్లలు అంటే మనవలందరిలోనూ నేను పెద్దాన్ని. ఇంకా పెద్ద ఫ్యామిలీయేనండి మాది. ఏదన్నా ఒక ఫంక్షన్ జరిగింది అంటే మా ఫ్యామిలీయే సరిపోతాం ఫుల్గాను. కానీ అందరం కలిసి ఉంటామండి. ఏదో వీడియో కోసం చెప్పడం కాదు కానండి, అందరం చాలా కలిసి ఉంటాము. ఆడపిల్లలైనా మగపిల్లలైనా అల్లుళ్ళైనా పెద్దగా మాట్లాడేసుకుని మాట్లాడకుండా ఇన్ని రోజులు ఉండిపోవడం అలాంటివి అయితే మా ఫ్యామిలీలో ఏముండవు. మా అమ్మమ్మ వాళ్ళందరూ కూడా మన వీడియోస్ని బాగా చూస్తారండి, చాలా ఇష్టం వాళ్ళకి. ఇంకా అందుకని అమ్మమ్మ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని కూడా వీడియోలోకి తీసుకొచ్చేస్తున్నాను. ఈరోజు టిఫిన్ కోసం మా అమ్మమ్మ బజ్జీలు వేసింది. ఇంకా నేనైతే బొంబాయి చట్నీ చేసేసాను ముందుగానే. నేను బజ్జీలు వేసినప్పుడు అయితే ఆ తోకలు వచ్చేస్తాయండి. మరి పలచగా కలపడం వల్ల ఏంటో తెలియదు కానీ బజ్జీ ప్రతి బజ్జీకి ఒక తోక వస్తుంది. కానీ మా అమ్మమ్మ వేసిన బజ్జీలు రౌండ్గా భలే వచ్చాయి చూసారా. ఈ అమ్మమ్మ ఇంకా ఐదవ అమ్మమ్మ వీళ్ళిద్దరూ వంటలు బాగా చేస్తారండి. ఎందుకంటే క్యాటరింగ్లో వంటలు చేస్తారు వీళ్ళు, ఇంకా అందుకని బాగా సీనియర్స్ అనమాట. మన ఇంటికి వచ్చారు కదా, ఏదన్నా ఒక రెసిపీ వెరైటీగా చేసి ఆ వీడియోలో చూపిద్దామనేసి అనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదండి. నిన్న సాయంత్రం వచ్చింది. వచ్చిన తర్వాత నేనేమో పలవ చేసి చికెన్ కర్రీ వండేసాను. పొద్దున్న నేనేమో టిఫిన్ చేసేసి అమ్మమ్మ మళ్ళీ వెళ్ళిపోయింది. ఒక్కరోజు ఉన్నా కానీ వాళ్ళు చేసే అంటే క్యాటరింగ్లో వంటలు చేస్తున్నారంటే చాలా బాగా చేస్తారు కదా, ఏదన్నా ఒక రెసిపీని అయితే చేయమందామనేసి అనుకున్నాను. చేపల పులుసు అయితే ఇంకా బాగా వండుతారండి, కానీ నాకే అసలు టైం కుదరలేదు వండించడానికి.
ఇదిగోండి, అమ్మమ్మ వాళ్ళు వచ్చారంటే మా మ్యారేజ్ ఫోటోలే చూస్తారు. ముసలిమామ ముసలి తాత, వాళ్ళకి ఐదుగురు కూతుర్లు. ఇంకా ఫ్యామిలీ ఫోటో వాళ్ళది. మా మ్యారేజ్ ఆల్బమ్ కూడా నేను ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నానండి. ఏమంటారు? మీలో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా వీడియో చేస్తాను. నేను కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఒక వీడియో చేసి మా మ్యారేజ్ ఫోటోలన్నీ చూపిద్దాము అనేసి. ఇంకా అప్పుడు వయసు చిన్నది కాబట్టి భలే ఉంటామండి. ఇంకా ఇలాగ స్టిల్స్ గట్రా బాగుంటాయి. ఒకరోజు ఒక వీడియో అయితే చేసి పెడదాం అనుకుంటున్నాను, ఏమంటారో చెప్పండి. ఈ ఫోటోలు చూసినప్పుడల్లా మా చిన్నోడు అనే మాట ఏంటంటే, మేము లేకుండా ఫోటోలు దిగేశారే, మమ్మల్ని పెట్టుకోకుండా దిగేశారే అంటూ ఉంటాడు. ఇంకా అలా అమ్మమ్మ కూడా వెళ్ళిపోయింది. ఇంకా సంక్రాంతి పండగ పనులు కూడా మొదలు పెట్టేశామండి. ఇప్పటి నుంచి మొదలు పెట్టామంటే పండగ దగ్గరకు వచ్చేసరికి పనులన్నీ అవుతాయి. ఇంకా ముందు కిచెన్తో మొదలెట్టాను. మధ్యన ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేంత వరకు ఇంత ఖాళీ కూడా ఉండట్లేదండి. వీడియోస్ తీయడం అంటే చాలా టైం పట్టేస్తుంది. అందులో షార్ట్ వీడియోలు అనుకోండి తొందరగానే అయిపోతాయి, రోజు ఒక వీడియో పెట్టేయచ్చు. కానీ లాంగ్ వీడియోస్ ఏంటంటే తీయడానికి ఎక్కువ టైం పడుతుంది, ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చి ఇవన్నీ చేసేసరికి కూడా ఇంకా ఎక్కువ టైం పడుతుంది. ఈ మధ్య కాలంలో అసలు ఖాళీ ఉండట్లేదండి. ఒకవైపు ఏమో వీడియోలు తీసుకోవడం, ఇంట్లో పని ఏది చేసుకోకపోయినా తప్పదు కదా, ఇంటి పని అంతా చేసుకోవడం, వీడియోలు తీసుకోవడం, ఏదో ఒక ఊరు ప్రయాణం తగులుతుంది ఈ మధ్యన, ఊరెళ్ళి రావడం, ఇంకా ఇంటి పనులు చేసుకోవడం, ఇలానే సరిపోతుంది. యూట్యూబ్లోనేమో ఇలా లాంగ్ వీడియోస్ పెడుతున్నాను. ఇంకా ఇన్స్టాగ్రామ్లో కూడా స్వామి అయ్యప్ప మాల వేసుకున్నప్పటి నుంచి వీడియోస్ బాగా వైరల్ అయినాయండి. కొన్ని వీడియోస్ అయితేనే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలోవర్స్ బాగానే వచ్చారు. ఇంకా ప్రతి వీడియో కూడా బాగానే వెళ్తున్నాయి. ఇంకా అక్కడ కూడా ఆపడం ఎందుకులే అనేసి, అంటే అక్కడ షార్ట్లే పెట్టాలి కదా ఇన్స్టాగ్రామ్లోను, అక్కడ షార్ట్లు ఏవోటి పెట్టడం, ఇక్కడేమో యూట్యూబ్లోనేమో లాంగ్ వీడియోస్ పెట్టడం, ఇన్స్టాగ్రామ్లోనేమో రీల్స్ పెట్టడం, ఇంక ఇలా బిజీయేనండి. ఇంకా మనం కావాలని ఇష్టపడి ఎంచుకున్న పనిని అది సక్సెస్ అయ్యేంత వరకు కూడా డ్రాప్ అవ్వకూడదు అనేసి కష్టపడుతున్నాను. ఇంటి క్లీనింగ్ పనులు మొదలెట్టక ముందే నేనేం చేశానంటే, కొంచెం ముందు ఆలోచన ఎక్కువైపోయింది ఈ సంవత్సరం. ఏం చేశానంటే ఈ డబ్బాలన్నీ కూడా ఒకే రోజు అందులో సరుకులు ఉంటాయి కదా, అవన్నీ ఎండలో ఆరబెట్టుకోవడం, ఇవన్నీ తోమడం, మళ్ళీ అవన్నీ సర్దుకోవడం, ఇక్కడ ఈ లోపలికి వచ్చి ఇదంతా దులపడం, ఆరినవన్నీ కూడా మళ్ళీ ఆ సరుకులన్నీ ఆ డబ్బాల్లో వేసి లోన్ చదరడం, ఇదంతానండి చాలా రిస్కు. అంటే తప్పదనుకోండి, ఒకరోజు ఫుల్గా సరిపోతుంది పని. కానీ ఈ సంవత్సరం నేను ఏం చేశానంటే, సంక్రాంతి నెల పట్టక ముందుగానే నేనేం చేశానంటే, ప్రతిరోజు మన ఇంట్లో గిన్నెలు తోముకుంటాం కదా, ప్రతిరోజు ఈ కిచెన్లోకి వచ్చి 4 డబ్బాలు పట్టుకెళ్ళిపోయి ఆ సరుకులు ఎండలో ఆరబెట్టేసి ప్రతిరోజు గిన్నెలతో పాటు ఒక 4 డబ్బాలు చొప్పున క్లీన్ చేసేసుకుని ఆరబెట్టేసుకుని ఆ పప్పులన్నీ మళ్ళీ డబ్బాలో వేసుకుని ఒక గదిలో పక్కన పెట్టేశాను దుమ్మాడకుండాను. ఇంకా రోజు 4-5 డబ్బాలు తీసేసానంటే ఒక వారం రోజుల్లో ఈ డబ్బాలన్నీ అంటే నా కిచెన్లో ఉన్న వస్తువులన్నీ కూడా తోమడం అయిపోయింది. ఇంకా అందుకని ముందుగా ఇంకా లోపలికి వచ్చేసి క్లీన్ చేసేసుకుని ఆ డబ్బాలన్నీ సదిరేసుకున్నానండి. ఇంకా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అందువల్ల కిచెన్ పని అనేది నాకు సింపుల్ అయింది. నెల సరుకులు మొత్తం ఒకేసారి తెచ్చేసుకుంటాం కాబట్టి ప్రతి డబ్బాలోనూ సరుకులు ఉంటాయండి. ఈ kitchen cleaning అంతా ఒకే రోజు పెట్టేసుకుంటే ఆ సరుకులన్నీ ఎక్కడ ఎండలో ఆరబోయాలో నాకు అసలు అర్థం కాకుండా గజిబిజి అయిపోయేది ప్రతి సంవత్సరం. ఈసారి ఏంటంటే అంటే నాలుగేసి నాలుగేసి వాష్ చేసుకోవడం వల్ల ఆ సరుకులన్నీ ఎండలో పోసి మళ్ళీ వేడి ప్లేస్లో వాటిని అయితే పెట్టేసుకున్నాను. కొంచెం సింపుల్గా అయిపోయిందండి ఈ సంవత్సరం అయితేని. kitchen cleaning చేసుకున్న తర్వాత మాత్రం ఎన్నిసార్లు వచ్చి చూసుకుంటానోనండి. ఇంటి మొత్తంలో చూసుకుంటే ఇల్లంతా ఎలా ఉన్నా కానీ కిచెన్ మాత్రం నీట్గా ఉండాలండి. నాకు కిచెన్ నీట్గా ఉంటే వంట చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా వస్తుంది అనేసి నేను అనుకుంటాను. ఎవరింటికన్నా వెళ్ళినా కానీ వాళ్ళ బెడ్రూమ్స్ ఎలా ఉన్నాయి, ఇంకా హాల్ ఎలా ఉంది అవన్నీ చూసేదానికంటే ముందుగా వాళ్ళ కిచెన్ ఎలా ఉందంట, వాళ్ళు ఎలా సర్దుకున్నారంట అనేసి అనిపిస్తుందండి ఎక్కువ. నాకు కిచెన్ చూడాలంటే చాలా ఇంట్రెస్ట్. నాకు లాగానే మీలో కూడా చాలామంది ఉండే ఉంటారు కదా. ఆడోళ్ళందరికీ కూడా వాళ్ళ వంటగది అంటే చాలా ఇష్టం కదండి. ఇంకా నేను కూడా చేశాను కానీ క్లీనింగు అసలు పెద్ద దుమ్మేమీ లేదు, చూసారు కదా. ఇంకా ఫైనల్గా మధ్యాహ్నానికి kitchen cleaning మొత్తం అయిపోయిందండి. ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకున్నాం కాబట్టి ఒకరోజు ఫుల్గా ఉండే పని ఒక 2 గంటల్లో అయిపోయిందండి. ఇంకా ఫాస్ట్గా చేసామంటే గంటలోనే అయిపోయేది. ఒక రోజు మొత్తం ఫుల్గా కష్టపడితే ఈ పని అంతా ఒక్క రోజులోనే అయిపోతుంది కదా సీత, ప్రతిరోజు నాలుగేసి తీయడం, వాటిని తోమడం, ఆరబెట్టడం, పక్కన పెట్టడం ఇవన్నీ ఎందుకు అనేసి అనుకుంటారేమో. కానీ నాకు ఇలానే సింపుల్గా అయిపోయింది అనేసి అనిపిస్తుందండి. ఇంకా నా కిచెన్, మన కిచెన్ ఎలా ఉంటుందో మీకు తెలిసిందే కదా, ఎప్పట్లాగానే మళ్ళీ నీట్గా ఆర్గనైజ్ చేసేసుకున్నాను. ఈ డబ్బాలన్నీ కూడా ఇప్పుడు మనం బయట ఫంక్షన్లకి వెళ్ళినప్పుడు ఇస్తారు కదండి, ఇంకా అలా వచ్చిన డబ్బాలు ఇవన్నీ కూడా ఎక్కువగా బయట నుంచి కొన్నవైతే ఏమీ ఉండదు. ఏమన్నా కొన్నాము అంటే అటువైపు ఉన్నాయి కదా, ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను అవైతేనే. అవి ఒకటి ఈ మధ్య కాలంలో కొన్నాము. ఇంకా పైన రేకు డబ్బాలు ఉన్నాయి చూసారా, పెద్ద పెద్ద రేకు డబ్బాలు. అవి అయితే మనం ఆయిల్ క్యాన్స్ కొంటాం కదండి, ఆ ఆయిల్ క్యాన్స్ని ఇలా డబ్బాల్లో కట్టించుకుని ఇదివరకటి రోజుల్లో అయితే పప్పులు స్టోర్ చేసుకునేవారంట అమ్మమ్మ వాళ్ళు. ఇంకా వాటిలోనేమో వడియాలు, ఇంకా ఎక్కువ క్వాంటిటీలో ఉన్న పప్పులు అలాంటివన్నీ కూడా పైన ఉంటాయి. ఇక కింద వచ్చేసరికి పచ్చళ్ళు, మనం వంటకి వాడుకోవడానికి కావాల్సిన సామాన్లు అవన్నీ కూడా కింద పెట్టేసుకుంటాను. ఈరోజు పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత kitchen cleaning ఇదంతా అయ్యేసరికి మధ్యాహ్నం భోజనం టైం అయిపోతుంది. ఇంక ఈరోజు ఉదయం లేవగానే నేనేం చేశానంటే ఈరోజు పప్పు చామాకు వేసి వండుదామనేసి ఉదయం లేవగానే పప్పునైతే కడిగి నానబెట్టేశాను. మనకి టైం ఉంది అన్నప్పుడు పప్పుని ముందుగానే నానబెట్టేసామంటే మనకి తొందరగా ఉడికిపోతుంది. చామాకు ఎక్కడిది అంటే ముందు రోజు అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళామండి. ఈ మధ్యన ప్రయాణాలు ఎక్కువైపోయినాయి అంటున్నాను కదా, అనుకోని ప్రయాణం వెళ్ళాం కానీ ఒక 2 గంటలు ఉన్నాం అంతేనండి, అంతకు మించి ఉండలేదు కూడాను. లాంగ్ వీడియో తీయకపోయినా కానీ అమ్మ మొక్కలన్నింటినీ కూడా ఒక షార్ట్ వీడియో అన్న తీసి పెడదాం అనుకున్నాను, కానీ ఇంత కూడా ఖాళీ అవ్వలేదండి. అమ్మ మొక్కలు అయితే చాలా బాగున్నాయండి. ఈసారి వెళ్ళేసరికి ఒక చెట్టు నిండా వంకాయలు ఉన్నాయండి. ఆ వంకాయలను చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనేసి అనిపించింది. ఇంకా పచ్చిమిరపకాయలు ఉన్నాయి. ఇంకా వెనక్కి వెళ్ళి చూసేసరికి చామాకులు కనిపించాయండి. ఇంకా నేను వెంటనే కోసి తీసి తెచ్చేసుకున్నాను చామాకుల్ని. మన వీడియోస్ని డైలీ ఫాలో అయ్యే వాళ్ళకైతే అమ్మాళ్ళ ఇంటి దగ్గర మొక్కలు, అందులో ఉన్న చామాకు ఇవన్నీ తెలుసు కదండి. కానీ కొత్తగా చూసే వాళ్ళ కోసమైతే చెప్తున్నాను. చామ దుంపల్ని తీసి తెచ్చుకుని మట్టిలో నాటిన తర్వాత కొన్ని రోజులకి ఆ దుంపలు మొలకలు వచ్చి పైకి ఇలా ఆకుల్లా వస్తాయండి. ఈ చామాకు మనం బయట మార్కెట్లో కొనుక్కుందామన్నా దొరకదు, కానీ చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి ఇందులోను. అమ్మ అయితే ఈ చామ దుంపలు నాటేసి ఆకులను కూడా పెంచుకుంటుంది. ఇంక ఇక్కడ మా ఇంట్లో కూడా చామదుంపలు నాటాం కానీ ఇంకా మొలకలైతే రాలేదు. ఇంకా ఇలాంటి ఆకులు బయట రోడ్ల పక్కన కూడా చాలా ఉంటాయండి. అంటే రోడ్ల పక్కన ఇంకా చెరువుల దగ్గర కూడా ఇలాంటి ఆకులు ఉంటాయి. కానీ ఇలా కనిపించిన ప్రతి ఆకు చామాకని నమ్మేయకూడదండి. అంటే అవి చాలా డేంజరస్ ఆకులు కూడా ఉంటాయి కొన్ని. మనం ఇంట్లో చామదుంపలు నాటుకుని వాటిని వండుకున్నామంటే ఏ గొడవ ఉండదండి. ఇంకా మేము కూడా ఇంట్లో నాటాం కానీ ఇంకా చామాకులు అయితే రాలేదు. ఆకుకూరలు మనకి తోటకూర, పాలకూర, చుక్కకూర ఇవే తెలుస్తాయి కానీ ఈ చామాకులు అయితే అందరికీ తెలియదు కదా అనేసి చెప్తున్నానండి. కొంతమందికి ఇంట్లో మొక్కలు పెంచుకోవాలని, ఇంట్లోనే పెంచుకున్న ఆకుకూరలు తినాలనేసి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా. అలా అని తోటకూర విత్తనాలు చల్లడం, పాలకూర పెంచుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాటితో పాటుగా చామదుంపల్ని కూడా మట్టిలో నాటారంటే చామాకు కూడా వస్తుంది. చామాకు టేస్ట్ ఎలా ఉంటుందా అనేసి అనుకుంటాం కదా, కానీ పప్పులో వేసామంటే భలే ఉంటుందండి చామాకు. కాడలతో పులుసు పెట్టామంటే పులుసు కూడా చాలా బాగుంటుంది. కాడలు తక్కువగా ఉన్నాయి కదా అనేసి నేను ఈరోజు చామాకు కాడలు రెండు కలిపి పప్పులో వేసేసాను. ఇంకా పక్కన విజిల్స్ వచ్చేసింది. ఇక్కడేమో తాలింపును కూడా వేయించేసాను. ముందుగానే పప్పులో నంచుకోవడానికి పిండి వడియాలు, గుమ్మడి వడియాలు, ఇంకా మిరపకాయలు అవన్నీ కూడా వేయించాను. ఈరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి ఒకటే పనండి, పరిగెత్తుతూనే ఉంటే మధ్యాహ్నం టైంకి పనంతా కూడా కొంచెం ఒక దారికి వచ్చింది. ఉదయం లేవడం, లంచ్ బాక్సులు, టిఫిన్లు, పిల్లల్ని స్కూల్కి పంపించడం, ఇక ఇంట్లో పనంతా చేసుకోవడం, ఆ తర్వాత కిచెన్లోకి వచ్చి kitchen cleaning చేసుకోవడం. kitchen cleaning అయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అవుదామంటే అంత టైం లేదు. ఇంకా అందుకని కాళ్ళు చేతులు కడుక్కుని వచ్చేసి మళ్ళీ వంట అనేది స్టార్ట్ చేశాను. ఇంకా ఇలాంటప్పుడు మనం కొంచెం పప్పు లాంటిది వండడానికి చూసామంటే కొంచెం తొందరగా అయిపోతుంది.
ఈ మధ్యన ఈ శీతాకాలం వచ్చిన దగ్గర నుంచి భోజనం టైం అయ్యే ముందుగానే వంట చేసుకుంటున్నామండి. పొద్దున్న ఎప్పుడో పిల్లలతో పాటుగా వండేసామంటే తినే టయానికి బాగా చల్లబడిపోతుంది. ఇంక అందుకని ఇంతకుముందే అమ్మమ్మ అన్నం కూడా ఆర్చింది. వేడి వేడి అన్నం, పప్పు, ఏదో ఒక పచ్చడి ఉంటుంది, వడియాలు. ఇక ఇలా ఈరోజు మా భోజనం అయితే కంప్లీట్ అయిపోతుందండి. తాతయ్యకి భోజనం పెట్టే పని మాత్రం నాదేనండి. ఇంకా తాతయ్యకి ఏది అవసరమైనా చిన్నదైనా పెద్దదైనా ఏదైనా కానీ నన్నే పిలుస్తారు. ఇంకా తాతయ్యకి భోజనం పెట్టి అక్కడే కూర్చుని నేను కూడా తినేస్తాను ప్రతిరోజును. ఇక అమ్మమ్మకైతే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తింటుంది. మా మావయ్యకి అంతే, రోజు ఒక టైం అవ్వదు మధ్యాహ్నం పూట. తను వచ్చిన తర్వాత తనకు కూడా భోజనం పెడతాను. సాయంత్రం పూట అయితే అందరం కలిసి కూర్చుంటాం, కానీ ఇంకా పగలైతే తాతయ్యకి పెట్టేసి నేను కూడా తినేస్తాను. తాతయ్య అయితే ఏ చిన్న పనైనా ఏది కావాల్సి వచ్చినా నన్నే అడుగుతారు. ఇంకా బయట వాళ్ళని అయితే అడగలేరు కదా. మనం బయట వాళ్ళని చేసుకున్నా వాళ్ళు ఎదురుగుండా ఇలా కూర్చుని తినలేం కదా. ఇంకెలా తాతయ్యకి నాకు ఇలా జత అయితే బాగా కుదురుతుంది. ఇంకెలా మాటలు చెప్పుకుంటా తినేస్తాం ప్రతిరోజు కూడాను. ఇంక ఇది వాళ్ళ వ్లాగ్ అండి. చాలా సింపుల్గా వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటాను ఫ్రెండ్స్. బాయ్.